హాయ్ నమస్తే, ఎట్లున్నారు? నేనైతే మస్తున్నా. మరి ఒక మినీ వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేసాను. ఈరోజు ఏంటంటే స్పెషల్స్ తోటకూర రొయ్యల పొట్టు అండ్ మెంతం వేసి చేశాను. ఆసమ్ అంటే ఆసమ్ ఉంది, స్మెల్ అయితే ఇచ్చి పడేసేసింది. అండ్ జొన్న చపాతీ చేసిన. జొన్న చపాతీ అసలు నాకు చపాతీలే రావు, అసలు నేను జొన్న చపాతీ చేసాను. నా దగ్గర ఒక మ్యాజిక్ ఉంది, నెక్స్ట్ వీడియోలో నేను ఎలా చేస్తున్నా అనేది అయితే మీకు చూపించేసేస్తాను. జొన్న చపాతీ అయితే ఇచ్చి పడేసేసింది, మంచిగా వస్తుంది. నేను ఏం ఎలాంటి పిండి ఏం కలపట్లే, డైరెక్ట్ పచ్చజొన్నలు తెచ్చి శివ గిన్నె పట్టించేసి తీసుకొని వచ్చాడు. మంచిగా అవుతున్నాయి అసలు, ఎల్లో కలర్లు ఉన్నాయి పచ్చజొన్నలు. అండ్ వేడి వేడి వాటర్లో కలిపేసి అయితే చేస్తున్నా, సూపర్ ఉంది. అండ్ తోటకూర అండ్ రొయ్య పొట్టు వేసి అయితే చేస్తున్నా, చాలా బాగుంది స్మెల్ అయితే. అండ్ బీట్రూట్ ఫ్రై చేశాను శివ కోసం అని చెప్పేసి, ఏదైనా స్వీట్ తినాలనిపిస్తుంది అని చెప్పాడు అనమాట. సో అందుకనే బీట్రూట్ ఫ్రై చేసేసా, చాలా చాలా బాగుంది, స్మెల్ అయితే ఇచ్చి పడేస్తుంది. అండ్ బీట్రూట్ ఫ్రై అయితే చాలా బాగుంది. అబ్బా స్మెల్ అయితే ఎంత బాగుందో, ఒకసారి మీరు ట్రై చేయండి. బీట్రూట్ ఫ్రై చాలా బాగుంటుంది. బా ఎంత బాగుందో అసలు టేస్ట్ అయితే beetroot fry. And carrot halwa, sorry నేను బీట్రూట్ ఫ్రై అంటున్నా కదా, beetroot halwa, beetroot carrot halwa కూడా చాలా చాలా బాగుంటుంది. నేను ఎప్పుడైనా నెక్స్ట్ టైం చేసినప్పుడు మళ్ళీ నేను ఎలా చేస్తాను అనేది వీడియో చేసి పెడతాను. అండ్ అండ్ ఎంత బాగుందో, నాకైతే అదంతా వద్దు, నాకు ఓన్లీ బీట్రూట్ది హల్వానే తింటా అని అంటున్నాను అనమాట శివతోటి. అండ్ తోటకూర అండ్ రొయ్య పొట్టు వేసి చేసా, మెంతం కూడా వేసా దాని లోపల, చాలా బాగుంది టేస్ట్ అయితే. చూస్తున్నారు కదా రొయ్య పొట్టు అయితే చాలా మంచిగా ఉంది. అండ్ జొన్న చపాతి కూడా చాలా మంచిగా వచ్చింది. అండ్ గట్టిగా అయితే మేమైతే చేసుకోలే, అట్లా గట్టిగా ఇట్లా కరుం కరుం వస్తున్నట్టు చేసుకుంటే కొందరికి ఇష్టం కదా, నాకైతే ఇష్టం ఉంటుంది అట్లా మెత్తగానే ఉండాలి. సో అట్లా మెత్తగానే వచ్చేటట్టు అయితే నేను చేసేసుకున్నాను అనమాట. బాగా టేస్ట్ అయితే ఇచ్చి పడేసేసింది, ఎంత బాగుందో అసలు. టేస్ట్కి టేస్ట్, హెల్తీ హెల్త్కి
మంచిది.
అండ్ మీరేమేమి తిన్నారు అనేది కామెంట్ చేసేసేయండి. నైట్ డిన్నర్ అయితే మాదైతే ఇట్లా పచ్చజొన్నలు, తోటకూర, రొయ్య పొట్టుతో అయితే నడిచిపోయింది.
బీట్రూట్.
అండ్ బీట్రూట్ హల్వా అయితే ఇచ్చి పడేసేసింది. మీరు ఏం తిన్నారో కామెంట్ చేసేసేయండి. అండ్ వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేసేసుకోండి. Thank you so much.